సార్ ఇప్పుడు దేవుడు ఆహ్, భూమికి పునాది వేశాడు. అయితే ఈ భూమిని దేవుడు నిర్మించడానికి ఆ పునాది రాయి అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చేసిండు? ఆ పునాది రాయి ఏమిటి?
అది రాయి కాదు, అది
హ్మ్.
భూమికి వేసిన పునాది
హ్మ్.
గురుత్వాకర్షణ శక్తి.
హ్మ్.
అది ఒక రాయి మీద ఇల్లు కట్టబడ్డట్టుగా, అది ఉపమాన భాష.
హ్మ్.
ఉపమాన భాష. సంఘానికి పునాది అన్నాము.
హ్మ్. హ్మ్.
అపొస్తలులు వేసిన పునాదుల మీద మీరు కట్టబడ్డారు అంటే రాళ్ళు వేశారా?
హ్మ్.
రాళ్ళు కాదుగా, సిద్ధాంత బోధన.
హ్మ్.
ఆ సిద్ధాంతాల మీద విశ్వాసుల అందరి నమ్మకం, విశ్వాసం ఆధారపడు.
హ్మ్.
వాళ్ళు చెప్పిన సిద్ధాంతాల మీద మన విశ్వాసం ఆధారపడు.
హ్మ్.
ఈ విశ్వాసం అనేది కనబడదు.
హ్మ్.
దేని మీద అయితే విశ్వాసం ఆధారపడి ఉందో ఆ అపుస్తక సిద్ధాంతాలు ఈ కంటికి కనపడవు. అయితే ప్రతీక, అదొక ఉపమానం. బేస్మెంట్ మీద, పునాది రాళ్ల మీద, పునాదుల మీద ఇల్లంతా ఎలా కట్టబడుతుందో కొన్ని మౌలిక మూల బోధలు, మూల ఉపదేశాలు, మూలోపదేశాల మీద ఆధారపడి సంఘం కట్టబడింది.
హ్మ్.
అలాగే భూమి కూడా
హ్మ్.
కొన్ని అదృశ్యమైనటువంటి పునాదుల మీద కట్టబడింది.
సార్. అంటే ఇప్పుడు ఆహ్, దేవదూతలందరూ, దేవకుమారులందరూ వచ్చి పాడి ఆ పునాది రాయి వేసినప్పుడు దాన్ని వాళ్ళు కనులతో చూడగలిగారా?
దాని
ఒకవేళ అది గురుత్వాకర్షణ శక్తి అయితే దాన్ని కనులతో చూసారా వాళ్ళు?
లేదు, అవసరం లేదు.
హ్మ్.
వాళ్ళు మనకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు కదా. ఇప్పుడు
హ్మ్.
భూమిని ఆయన పునాది వేస్తున్నారంటే అర్థం ఏంటి? ఇంకా భూమి అనేది లేదు కదా,
హ్మ్. లేదు.
భూమి అనేది ఇంకా లేదు.
హ్మ్.
ఇంటికి పునాది రాయి వేస్తున్నాం, మూలరాయి వేస్తున్నామంటే అప్పుడు ఇంటికి ఇంకా తలుపులు, కిటికీలు, గోడలు, cup, flooring, bathroom, drainage, wiring ఏది లేదుగా.
హ్మ్. లేదు.
అది beginning stage of the creation or building house.
హ్మ్.
అలాగే ఈ భూగోళము నిర్మించడానికి అవసరమైన ఏర్పాట్లుగా ఆయన సూర్యునికి ఎంత దూరం ఈ గ్రహం ఉండాలి, ఎంత దూరం ఉంటే ఆ కక్షలో సరిగ్గా ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఎంత దూరం ఉంటే జీవరాశికి అవసరమైన వేడిమి వెలుగు తగులుతుంది,
హ్మ్.
ఒకవేళ దూరం తక్కువైతే ఈ జీవరాశి కాలి మాడి చచ్చిపోతారు, మరీ ఎక్కువ దూరం అయితే చలికి చచ్చిపోతారు.
హ్మ్. హ్మ్.
జీవరాశి సర్వైవల్ కావడానికి ఎంత దూరంలో ఇది మెయింటైన్ అవుతే ఇక్కడ సరిగ్గా మనుషులు బ్రతుకుతారనేది నిర్ణయించి ఆయన గీతలు గీసి ఆ గ్రహాలన్నీ వాటి వాటి స్థానంలో అమర్చి ఒక ఎంప్టీ ప్లేస్ క్రియేట్ చేసి అక్కడ భూమి కలుగునుగా కానీ పలికాడు.
హ్మ్.
అదే పునాది వేయడం.
ఓకే.
ఇక అందులో ఉంది భూమి అప్పటి నుంచి ఇప్పటిదాకా.
ఓకే. అదే ఆ కక్షలో.
ఆ కక్షలో ఉంది.
ఓకే.
అది అది తప్పిపోతే ఇంకా మనం ఉండం
<chuckles> అవును.
అంతే.
అంటే దీన్ని దేవదూతలు చూసారు అంటాడు కదా!
ఇదంతా చూశారు, ఈ ఆపరేషన్ అంతా చూశారు. ఇప్పుడు ఈ డిస్టెన్సెస్ మెయింటైన్ చేసి గురుత్వాకర్షణ శక్తి ఎంత దూరంలో ఉంటే ఇది మెయింటైన్ అవుతుంది, అది ఎంత స్పీడ్లో తిరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కక్షలో భూమి ఉండాలంటే సర్టన్ స్పీడ్లో తిరగాలి.
హ్మ్.
స్పీడ్ తక్కువైనా కూడా భూమి సూర్యుడు లాగేసుకుంటాడు.
హ్మ్.
స్పీడు మరీ ఎక్కువైనా సరే ఈ కక్షలోంచి దూరం వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా కూడా ఆయన ఇంజనీరింగ్ లెక్కల ప్రకారం ఆయన ఆ సిచ్యువేషన్ అంతా క్రియేట్ చేశాడు. చేశాక అక్కడ సడన్గా భూమి ప్రత్యక్షమైంది, కదలకుండా అది కరెక్ట్గా అదే కక్ష మీద తిరుగుతూ ఉంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు జయధ్వనులు చేశారన్నమాట. అన్నీ అలాగే చేశారు ఆయన.
హ్మ్.
అసలు విశ్వానికే పునాది గురుత్వాకర్షణ శక్తి. ఒక గ్రహాన్ని ఏ నక్షత్రం లాగి పట్టుకోవాలి, ఎంత దూరంలో ఉండాలి, ఎంత వేగంలో తిరగాలి, ఇది ఇది పునాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తగినట్లుగానే గ్రహాలన్నీ ఉండే. కొన్ని గ్రహాలను దూరం పెట్టాడు, ఎందుకంటే అక్కడ జీవరాశి ఉండదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కొన్ని గ్రహాలు మరీ సూర్యుడి దగ్గర ఉన్నాయి, అక్కడ కూడా ఉండవు.
హ్మ్.
Convenient distance from sun and convenient speed of going round the sun, ఇదంతా ఆయన తయారు చేశాడనమాట.
హ్మ్.
చేసిన తర్వాత ఈ గురుత్వాకర్షణ శక్తి మాస్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
సూర్యుడి యొక్క మాస్ ద్రవ్యరాశి, భూమి యొక్క ద్రవ్యరాశి, మళ్ళీ దీని చుట్టూ చంద్రుడు తిరిగితే వాడి ద్రవ్యరాశి, ఇవంతా లెక్కలేసి ఒక ఒక సిచ్యువేషన్, సన్నివేశం క్రియేట్ చేసి కలుగును కాకుండా కలిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఓకే. ఆహ్, అంటే అప్పటికి ఇంకా భూమి లేదు. అయితే ఇప్పుడు దానినే మనం రాయి అని చెప్పుకోవాలి. గురుత్వాకర్షణ. దాని సామర్థ్యం ఎంత అని చెప్పుకోవచ్చు?
అంతే. దేని సామర్థ్యము
ఇప్పుడు ఒక ఇల్లు కడితే ఒక రాయి అనేది చిన్నగా ఉంటది. మూలరాయి. దానికంటే ఇల్లే పెద్దగా ఉంటది. ఇప్పుడు గురుత్వాకర్షణ శక్తిని దాన్ని ఒక రాయిగా వేస్తే ఆహ్, దాని యొక్క శక్తి సామర్థ్యం ఎంత అని చెప్పుకోవచ్చు?
ఎంత అనంటే ఈ భూమిని అది ఉండవలసిన స్థానములో ఉండవలసినంత కాలం పట్టి ఉంచగలిగినంత శక్తి ఉంది అంతే.
హ్మ్. హ్మ్.
ఒక టైం వచ్చినప్పుడు ఆకాశము భూమి గతించిపోతాయి కదా, ఈ పునాదులతో సహా మొత్తం అంతా బ్రహ్మాండం అంతా నశించిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ గురుత్వాకర్షణ శక్తి మీద భూమి ఉందా? లేదా భూమి గురుత్వాకర్షణ శక్తి కలిసి ఉన్నాయా?
ఆహా, భూమి యొక్క ఎపిసెంటర్ నుండి ఆ ఆకర్షణ శక్తి తరంగాలు ఇలాగా వ్యాపిస్తూ ఉంటాయి.
హ్మ్.
భూమి చుట్టూరా అయస్కాంత క్షేత్రం ఉంది, సూర్యుని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉంది.
ఉమ్, ఉమ్,
ఎపిసెంటర్లో నుండి అతి తీవ్రమైన ఆకర్షణ శక్తి నుండి బయటకు వస్తున్న కొద్దీ ఉపరితల భాగము నుండి ఇంకా దూరం దూరం వచ్చిన కొద్దీ కొంచెం మెల్లిమెల్లిగా బలహీనమవుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎంత తీవ్రతలో ఉన్నప్పుడు అక్కడ ఈ గ్రహం ఉండాలో అక్కడ దేవుడు పెట్టాడు.
ఉమ్,
ఒకవేళ బలమైనటువంటి స్థానం ఆ అయస్కాంత శక్తి చాలా తీవ్రంగా ఉన్న దగ్గర భూమి ఉంటే అది టకిమని లాగేసుకుంటుంది.
ఉమ్, ఉమ్,
సూర్యుడు ఎంత పెద్దవాడంటే ఆ నక్షత్రం భూమి లాంటి కొన్ని లక్షల గ్రహాలు అకామిడేట్ అవుతాయి లోపల, లక్షల భూములు, ఒక ఐదు లక్షల భూములు సూర్యుని లోపల హ్యాపీగా పోయి ఉంటాయి, కరిగిపోతుంది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంత విశాలమైనటువంటి అగ్నిగోళం.
ఉమ్,
దాన్ని ఆ మాస్ను బట్టి దానికి బలమైన గురుత్వాకర్షణ శక్తి ఉంది.
ఉమ్,
ఆ ఆకర్షణ శక్తి మరీ స్ట్రాంగ్గా ఉన్న పరిధి లోపల ఇది ఉంటే లోపలికి వెళ్ళిపోతుంది.
ఉమ్.
<laughs> అందుకని రీజనబుల్ డిస్టెన్స్, ఆయనకు లెక్కలు తెలుసు కదా, అందుకని ఆయన convenient situation where living creatures, మనం అందరం కూడా బతకడానికి అవకాశం ఉంది చేసేటట్టుగా దేవుడు మన సర్వైవల్ కొరకు అనుకూలమైన గ్రహాన్ని నిర్మించాడు.
ఆ, ఆ, ఆ. ఉమ్,
So that is laying the foundation. సర్వ బ్రహ్మాండం అంతా కూడా ఈ గురుత్వాకర్షణ మీదనే ఆధారపడింది.
ఉమ్,
ఎందుకంటే ప్రతి నక్షత్రానికి, ప్రతి గ్రహానికి, ఉపగ్రహానికి కొంత మాస్ ఉంటుంది, ద్రవ్యరాశి. దానిని బట్టి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. ఈవెన్ మన బాడీ కూడా అయస్కాంతమే.
ఉమ్,
మన బాడీకి కూడా కొంత, మన బ్రెయిన్కు కూడా అయస్కాంత తరంగాలు ఉంటా ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
కనుక everything is dependent upon the gravitational force. అయితే మనది వీక్ మ్యాగ్నెట్, దానికి మళ్ళీ ఉత్తర దక్షిణ ధృవాలు కూడా ఉంటాయి అన్నిటికీ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే బైబిల్లో దిక్కులను నిర్మించిన వాడు వారంట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ దిక్కులు అనే పాయింట్ ఓన్లీ భూమి సరిహద్దులకే కాకుండా అంటే విశ్వములో కూడా దేవుడు ఏదో ఒక సెంటర్ పాయింట్ నుంచి తీసుకొని ఉండొచ్చునా?
ఖచ్చితంగా. అందుకే ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతం అని అంటాడు కదా.
ఉమ్, ఉమ్, పట్టణం. ఉమ్,
విశ్వానికి ఉన్నాయి దిక్కులు
ఉమ్. ఇప్పుడు ఇదేమో ఒక భూమికి సంబంధించిన పునాది రాయి అనుకుంటే ఈ దీనికి సరౌండింగ్లో ఉన్న ఈ అయస్కాంత శక్తిని, అయితే విశ్వానికి అది ఒక ఇంకొక పాయింట్ పెట్టి ఉండాలి కదా.
ఖచ్చితంగా ఉంది.
ఉమ్, విశ్వానికి ఒక మూలరాయి.
ఖచ్చితంగా విశ్వాన్ని నిర్మించినప్పుడు కూడా అన్నిటికీ ఇదే పునాది. గ్రానైట్ రాళ్లతోనే అన్నిళ్లకు వేసినట్టు గురుత్వాకర్షణ శక్తితోనే అన్ని గ్రహ మండలాలను పునాదులేసి కట్టాడు.
హ్మ్.
భూమి అనేది వచ్చినప్పుడు మరి ఇది ఎంత దూరంలో ఉంటే జీవరాశులు బ్రతకగలుగుతాయి?
హ్మ్. హ్మ్.
ఇది గాలి పీల్చి బ్రతకాల్సిన జాతి.
హ్మ్. హ్మ్.
భూమిలో ఉత్పన్నమైనటువంటి ఆ మొక్కలను తిని బ్రతకాల్సిన జాతి. మొక్కలు ఉండాలి, వెజిటేషన్ ఉండాలి, యానిమ యానిమల్స్ ఉండాలి. ఇవన్నీ దేవుడు క్యాల్కులేట్ చేసుకొని దీనికి అవసరమైన వాతావరణం ఇక్కడ సృష్టించాడు.
హ్మ్.
దాని కొరకు వేరే క్యాలిక్యులేషన్స్ వేరే.
హ్మ్.
ఇప్పుడు కొన్ని చోట్ల ఆహారమే అవసరం లేని జాతులు ఉండొచ్చు.
హ్మ్.
కొన్ని సైఫై నావల్స్లో కానీ సైఫై ఫిలిమ్స్లో కానీ కొన్ని రకాల గ్రహాంతర జీవులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సూర్యరశ్మి చేతనే వాళ్ళు ఎనర్జీ తీసుకుంటారు,
హ్మ్. హ్మ్.
లైక్ ప్లాంట్స్, మొక్కలలాగా. సూర్యుని ఎండ వాళ్ళ మీద పడితే బ్యాటరీ ఛార్జ్ అయినట్టు అయిపోతారు.
హ్మ్.
మబ్బులు వచ్చేసి ముసురు కమ్మి నాలుగు రోజులు ఎండ రాకపోతే వీడు నీరసం అయిపోతుంది.
హ్మ్.
అలాగా ఉంటుంది. అంటే కొన్ని సైఫై ఫిలిమ్స్లో, కొన్ని నావల్స్లో.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ పేర్లు చెప్తే అయ్యగారు సినిమాలు చూస్తారు, మళ్ళీ గొడవ, లేనిపోని గొడవ, అందుకని చెప్పట్లేదు.
ఆ!
సో రకరకాలుగా ఆయా ప్రాణికోటి వేరే వేరే జీవరాశులకు సర్వైవల్ వేరు వేరుగా దేవుడు పెట్టాడు.
హ్మ్.
అందరూ అన్నం తినాలనే కాదు, మనకంటూ ప్రత్యేకమైన ఒక వాతావరణం సృష్టించాడు.
హ్మ్.
దానికి సపోర్టింగ్గా ఉండే నేచరు, ఎన్విరాన్మెంట్ అంతా ఈ భూమి మీద ఉండడానికి ఎంత హీట్ కావాలి, ఎంత లైట్ కావాలి, ఎంత వామ్త్, ఎంత ఎంత దూరం ఉండాలి, అంత క్యాలిక్యులేటెడ్గా దేవుడు చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నుంచి కొన్ని మైళ్ళు దగ్గర పోయిన ఇబ్బందే, దూరం పోయిన ఇబ్బంది.
హ్మ్. ఓకే. Okay sir. Sir ఇప్పుడు మనుషులు చనిపోయినప్పుడు ఆత్మ అనేది బయటికెళ్ళిపోతుంది. ప్రాణం, ఆత్మ. దేవుడు మనుషులను తీసుకునేటప్పుడు ఈ సిస్టమ్‌నే వాడి వాళ్ళలో ఉన్న ఆత్మను తీసేసుకునే అవకాశం ఉందా?
ఏ సిస్టమ్
ఆకర్షణ శక్తిని లేదా ఈ యొక్క ఈ ఆయుష్ అయ అయస్కాంత శక్తి ఏదైతే ఉందో దీనినే ఉపయోగించి దేవుడు ఆ ప్రాణం, ఆత్మను తీసుకుంటాడా? లేదా దీనికి దీనికి ఎళ్ళిపోతుందా దీనికి నిశ్చయించిన స్థలానికి?
అవసరం లేదు, అది దేవుని కార్యము.
హ్మ్.
ఆ జీవితం ఆయుష్కాలం అయిపోయిన తర్వాత ఆత్మ
హ్మ్.
బయటికి తీసి వాళ్ళు ఏ డెస్టినేషన్కి వెళ్ళాలో అక్కడికి పంపించడం దేవుని పని. దానికి భూమి ఆకర్షణతో ఏం సంబంధం లేదు, అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇవి భౌతికమైనవి.
హ్మ్.
బేసికల్లీ ఆత్మ ప్రాణం అనేవి భౌతికము కానివి.
హ్మ్.
అది భౌతికం, అధి భౌతికం అంటారు, Metaphysical.
హ్మ్.
It is above the physical realm and physical limitations.
హ్మ్.
కాబట్టి భౌతికమైన ఈ ఎర్త్ అనే మట్టి గడ్డకు దీనికి వర్తించే ఈ గురుత్వాకర్షణ ఆత్మను అంటదు, ఆత్మకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
దేవుని హస్తముతో అంతే తీసేస్తాడు. తీసుకెళ్ళి వీడు దేవునితో సమాధాన పడిన వాడైతే అగ్ని ఆ నరక ద్వారాలను మూసేసి దేవునితో సమాధాన పడ్డవాడికి వాడు చూపిస్తాడు, ఎదురా నువ్వు తప్పించుకున్నావని.
హ్మ్. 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 పోయేటప్పుడు.
ఇది తప్పించుకున్నావు బేటా నువ్వు, నేను నిన్ను తప్పించాను, ఇదిగో నన్ను నమ్మినందుకు నీకు ఇది బహుమానం అని మోక్షపురంకి గేట్లు ఓపెన్ చేస్తాడు. అలాగే సమాధాన పడకుండా ఉండే పాపములో చచ్చిపోయిన వాళ్ళకు కూడా దేవుని మహిమలోకం కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ధనవంతుడు చూడలేదా?
అవు.
అందుకే నేను ఈ మాట అంటున్నాను. వాడు పాపం అగ్నిగుండంలో పడ్డాడు, అక్కడ ఉన్నటువంటి మహిమను చూస్తున్నాడు.
హ్మ్.
తండ్రి అయిన అబ్రహామా నన్ను ఇక్కడ నుంచి తీ, లేకపోతే నాకు దాహం వేస్తుంది, నాకు నీళ్లు కావాలి అంటున్నాడుగా, మాట్లాడుకుంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కనుక పరదేశంలో ఉన్న వాళ్ళు పాతాళంలో ఉన్న వాళ్ళని చూస్తున్నారు, పాతాళంలో ఉన్నవారు పరదేశంలో ఉన్న వాళ్ళని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆత్మను బయటికి తీసుకురాగానే దేవుడు రే బేటా ఇది తప్పించారా నిన్ను అని చెప్పి మోక్షానికి తీసుకెళ్తాడు. లేకపోతే రే నన్ను నమ్మకుండా నువ్వు తప్పు చేసావురా, ఆ మహిమ నీది, కానీ అది నీకు ఇప్పుడు దక్కదు, ఏళ్ళు అగ్నిగుండానికని ఇటు పంపించేస్తాడు.
హ్మ్.
అంతా యథార్థంగా ఉంటుంది, కుల్లం కుల్ల ఓపెన్.
హ్మ్. హ్మ్. Okay sir. Okay.